వాళ్ళు ఇంకా ఉపశ్యం లేని పరిస్థితిలో ఉన్నారు ఏది వాళ్ళు కొన్ని వాళ్ళు చెప్పినవి మీడియా ముఖంగా కొన్ని చెప్పడానికి ఇబ్బందిగా ఉంది నాకు ఎందుకంటే ఉద్దేశం వాళ్ళ ఏ ధర్మాన్ని ఆచరిస్తారని చెప్పి చాలా గోల్డ్ బ్లడ్డెడ్గా నిర్దాక్షిణ్యంగా చంపేశారు అన్ని నమ్మి కశ్మీర్లు ప్రశాంతత ఉంది కదా కొన్ని సంవత్సరాలుగా అన్నీ బాగుంటాయి చెప్పి వెళ్తే మేము తిరిగి ఈ పరిస్థితుల్లోకి వాళ్ళు నాకు కూడా బాధ ఇంకా గుండెలో ఉండి మాట్లాడలేకపోతా ఉన్నాం ప్రత్యేకించి దీన్ని జేపుగానే ఎల్లుండి కానీ ప్రత్యేకమైన సమావేశం మంగళగిరిలో ఏర్పాటు చేస్తాం ఎంత కిరాతకంగా ఎంత దారుణంగా చంపా సమయంలో వాళ్ళు అడుగుతూ మేము ఆత్మగౌరవం వాళ్ళు మేము సహా నిజంగా ఇక్కడ ఏదో ఎక్స్గరేష ప్రకటించడానికి లేదంటే దీనికో రాలేదు నిజంగా ఉగ్రవాదుల దాడిలో ఇది రిపీటెడ్గా ఎందుకంటే నేను ఎనభై ఆరు నుంచి ఎనభై తొమ్మిది వరకు నేను కశ్మీర్లో ప్రతి సమ్మర్లో ఒక కొత్త పరిస్థితుల్లో షూటింగ్ ఉండాలి వెళ్ళేవండి పనిచేసేవాడి సో నాకు పరిస్థితి తెలిసిన మళ్ళీ తిరిగి అలాంటి పరిస్థితులు పునరావృతమైనది చాలా చాలా బాధ కలిగిస్తున్నా కొన్ని అంశాలు ప్రత్యేకంగా తెలియజేశారు వారి వారి అమ్మాయి కానీ వారి అబ్బాయి కానీ వాళ్ళ పంట క్షోభ చాలా చాలా వివరంగా తెలియజేశారు ఎంత శాడిస్టిక్ గా ఎంత మెథాడికల్గా కోల్డ్ బ్లడెడ్గా చంపేశారు చెప్తుంటే అసలు ఆ కడుపులో బాధ ఉండలు చుట్టుకుపోతాం ఇక్కడ ప్రత్యేకించి ఈ సందర్భంలో కాదు సమయం అవుతుందన్నాను ఇంకా ప్రత్యేకించి మళ్ళీ నేను మంగళగిరిలో ఒక మీడియా చేస్తాను రేపు కూడా వైజాగ్ వెళ్తున్నాను వెళ్ళి వాళ్ళని కనుక్కొని ఒకసారి ప్రభుత్వ రకాలుగా భరోసా ఉంటుంది అది మీకు తెలుసు చెప్పక్కర్లేదు ఖచ్చితంగా చేస్తుందని సందేహం లేదు కానీ ఇది మోర్ దెన్ ఎక్స్ప్రేషియా మోర్ దెన్ డబ్బుల కంటే కూడా బాధలో మీకు తగిలిన వచ్చిన ఇబ్బంది కానీ ఈ గాయం కానీ అంటే మనిషి చనిపోయారు కానీ ఈ జ్ఞాపకాలు చిన్నపిల్లల ముందు జరిగింది కూతురు బిడ్డ ముందు జరిగింది ఇది మటుకు ఇది భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేదు భారతదేశం ఎప్పటికి మర్చిపోలేదు ఉగ్రవాదులు ఎక్కడున్నా సరే నిర్దాక్షిణ ఏరియా మన మన కలికిన ఎక్కువైపోయింది మంచిదని ఎక్కువైపోయింది transactioning area